నేను ఇప్పుడు కుడతాండే జాకెట్ వచ్చేసి ఫస్ట్ టైం ఇచ్చిండే కస్టమర్స్ది. ఇది ఎందుకు వాళ్ళైతే వాళ్ళ ఊరు వాళ్ళకు పక్కన పల్లి వాళ్ళది, వాళ్ళకు వేరే వాళ్ళకు బాగా కుట్టినానని చెప్పి వాళ్ళైతే నా చేతికైతే తెచ్చి ఇచ్చారు. మొన్న శనివారం నా పొద్దు తెచ్చింది ఇక్క తెచ్చి నాకు అర్జెంటుగా సోమవారం అయితే జాకెట్లు కావాలా అని చెప్పింది. కాక కుదరదుకా, నాకైతే ఇంతకు ముందు ఉండే వాళ్ళవి కుట్టలేక నెలకు సరే అయితే నాకు రెండన్నా కుట్టి ఊరికి పోవాలా అని చెప్పా. ఊరికి పోవాల నెలకు ఇంకా కుదరదు, నాకు వేరేటివి ఉన్నాయి అర్జెంటు అంటే. ఇంకా ఊరికి పోవాలని చెప్పాలకు ఇంకా ఏం చేసేదని సరేలేక ఎట్లా అట్లా కుట్టిస్తాను అని చెప్తే, మళ్ళా యాభై కుట్టాలక అంటే ఎక్క ఆరు జా మొత్తం ఆరు జాకెట్లు ఇచ్చింది. రెండు లైనింగ్లు, నాలుగు వచ్చేసి ప్లెయిన్ జాకెట్లు. ఒక లైనింగ్ జాకెట్, ఒక ప్లెయిన్ జాకెట్ కుట్టు చీరలోది అనింది. చీరకాడ పాల్స్ వేయద్దులే, పాల్స్ వద్దులే, మెత్తని చీరది, అందుకోసం అనేసి చీరకాడ పాల్స్ వద్దులే, జాకెట్ కుట్టేసి చాలు అనింది. అంచులు కుట్టేసి జాకెట్ కుట్టించేయమ్మ, రెండు జాకెట్లు, ప్లెయిన్ ఒకటి, మామూలు లైనింగ్ ఒకటి అని చెప్పా. అందుకోసమని ఇంకా నేనైతే ఈ బ్లౌజులు అయితే సండే రోజు చర్చికి పోయింది. తర్వాత వచ్చి ఇంట్లో కజ్జికాయలు చేసుకుంటా అంటే టైము కుదరలా నాకు. సండే రోజు ఈవినింగ్ పోయినా, ఈవినింగ్ పోయి ఇవే ఈ రెండు బ్లౌజులు కటింగ్ చేసుకొని వచ్చేస్తే మళ్ళీ తెల్లారితోనే పోయి కుట్టేద్దాము అనుకొని పోతే మళ్ళీ కత్తిరించేసి షాప్లో సాయంత్రంగా పోయి కత్తిరించేసి వస్తే ఇప్పుడైతే మళ్ళా పొద్దున్నే వచ్చేస్తే తల కూడా దువ్వుకోలే చూడండి. పొద్దున్నే వచ్చి కుట్టేసి మళ్ళీ కావాలంటే అన్నం తినేకి మళ్ళీ పోదాంలేని తల కూడా దువ్వుకోకుండానే వచ్చేసిన. తర్వాత వెళ్ళినప్పుడు దువ్వుకొని వద్దామని పోతే షాప్లో పని అంటే నాకైతే అస్సలు ఆ పని ఇప్పుడు సోమవారం మా అక్క మధ్యాహ్నానికి వస్తానని చెప్పా. ఒకవేళ మధ్యాహ్నానికి కుట్టకపోతే మళ్ళీ ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా, నేను వస్తానని చెప్పినాను కదమ్మా అంటారు వాళ్ళైతే. అదే మనము కుట్టేసినామనుకో రాలా. ఇప్పుడైతే నేను ఈ జాకెట్లు రెండు కరెక్ట్గా ఆమెకు రెడీ చేసి పెట్టేసిన. సోమవారం మధ్యాహ్నానికి వస్తానని చెప్పింది, మధ్యాహ్నానికే నేను కుట్టు అయితే రెడీ చేసి పెట్టిన. ఎందుకంటే కస్టమర్ ఫస్ట్ కస్ట్ ఫస్ట్ టైం వచ్చిండే కస్టమరు మళ్ళీ మనము టైంగాన లేట్ చేస్తే ఇంకెప్పుడు ఏమి ఇట్లే కుడుతుంది, నాకు టైంకి ఏదో అనే పేరు వస్తుంది కదా అనేసి నేను ఎంతో కష్టపడి పొద్దున్నే వచ్చేసి నిద్రలేసి ఏడుకో ఏడున్నరకో వచ్చి కుట్టినా సోమవారం. ఆ రెండు జాకెట్లు కంప్లీట్ చేసేసిన, ఉక్సులు వేసేసిన, చీర కంచులు కుట్టేసిన.
వస్తుందని వెయిట్ చేసిన. సరే అని వెయిట్ చేయడం అంటే ఇంక ఖాళీగా వెయిట్ చేయడం లేదులే, వస్తుంది కదా అనుకున్నా. సరే సోమవారం సాయంత్రం వరకైనా చూస్తే రాలేదా. తల్ల మళ్ళా ఆది మంగళవారం పొద్దున్న నుంచి చూస్తానే ఉన్నా, రాలా. ఈరోజు నేను మంగళవారం నైట్ అయితే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తాండా. ఇప్పటికి కూడా ఏమైతే రాలా, ఇంకెప్పుడు వస్తుందో లేనేసి నా పని అయితే నేను నా పని అయితే నేను కంప్లీట్ చేసేసిన. ఇంకా ఏమో వస్తేనే రాని, ఇంక మనం ఏం చేయలేము. నాకు ఇట్లుంటుంది. మనం మనము కుడతామా, వాళ్ళ టైంకి రారు. కుట్టని వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి మాకు కుట్టమ్మా అంటారు. ఇంకా వేరే వాళ్ళు కొంచెం దూరం బస్సు బస్సు పోయి బస్సుకు రావాలా, వాళ్ళు ఇచ్చినారు మా ఊరికి బ్లౌజులు కుట్టమని. ఎప్పుడు ఒక నెల అవుతుంది. నెల అప్పుడు ఇచ్చింటే ఆ ఆ జాకెట్లు మూడు జాకెట్లు, రెండు లైనింగ్ జాకెట్లు, ఒక ప్లెయిన్ జాకెట్ కుట్టేసిన. కుట్టకముందు వాళ్ళ స్కూల్ యూనిఫామ్ ఇచ్చిండ్రి. ఆ స్కూల్ యూనిఫామ్ కుట్టమని చెప్పిరి. స్కూల్ యూనిఫామ్ ఇచ్చినప్పుడే జాకెట్లు కూడా ఇచ్చేయమ్మా అంటే, అప్పుడు స్కూల్ యూనిఫామ్లు కుట్టేటప్పుడు నాకు స్కూల్ యూనిఫామ్లు ఎక్కువ ఉండడం వల్ల నేను కుట్టలేకపోతే మళ్ళీ కుట్టిస్తానులేనా అని చెప్తే సరే అని చెప్పిరి. మళ్ళా ఇంక ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ఇంక వాళ్ళు కుట్టేద్దాము అనేసి నిన్న మళ్ళా కుట్టి పెట్టిన. శనివారానికే కుట్టి పెట్టిన. శనివారం వచ్చి ఎత్తుకొని పోతారులే సంతకు వచ్చినప్పుడు అనేసి. సంతకు వచ్చినప్పుడు ఎత్తుకొని పోతారని నేను శుక్రవారం సాయంత్రమే వాళ్ళకి ఫోన్ చేస్తే, ఏం నా వస్తారా నా యొక్క జాకెట్లు కుట్టేసినానంటే, మా పని వింది వచ్చినాక చెప్తాను నేను నేను కూడా లేని ఇంటికాడ ఆడుకో ఉన్నాను, ఇంటికి విని చెప్తానమ్మా అని. మళ్ళా శనివారం ఫోన్ చేసిన, ఏం నా వస్తాన్నారా అంటే, శనివారము పని విందమ్మా వస్తుందంట అని చెప్పా. ఇంకా రాలా. చూడు, శనివారానికి నేను అంతకుముందు కుట్టక ముందు రెండు మూడు సార్లు అడిగినారు, ఫోన్ చేసినారు, అడిగినారు. మళ్ళీ యూనిఫామ్ తీసుకుపోయినప్పుడు వచ్చాకే అడిగినారు. నేను కుట్టినాక ఫోన్ నేను రెండు సార్లు ఫోన్ చేసి రమ్మన్నా కూడా రాలే వాళ్ళు. ఏం చేసేది ఇట్లా కస్టమర్లని? ఇప్పటికి నేను ఒక పదహైదు జాకెట్ల వరకు కుట్టి పెట్టిన వేరే వాళ్ళవి, వేరే పల్లెలో అందరివి కుట్టి పెట్టిన. వాళ్ళు వస్తామని అంటేనే కుట్టింటే కూడా వాళ్ళైతే రాలా. వస్తాం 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 అంటారు. వాళ్ళు ముందుగానే చెప్తారు మనకి, వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా ఈ రోజుకైతే ఈరోజు అవసరం, రేపు వస్తాననగా వాళ్ళు ఈ పొద్దే చెప్తారు. యాలని కుట్టరు అనే ఉద్దేశంతో చెప్తారు వాళ్ళు. మనము ఏమో కుడితే రూపాయి వస్తుంది కదా వాళ్ళు వచ్చినప్పుడు మనకు అని మనమైతే తాపత్రం పడతాం టైలర్లు అందరూ. కస్టమర్లు అయితే ఇట్లా చేస్తారు.
నేనైతే లైనింగ్ లేసి మనకు కష్టము ఉంటుంది, మన పెట్టుబడి పెట్టిండే డబ్బులు ఉంటాయి కదా. ఇప్పుడు నేను లైనింగ్ కొనుక్కొని వస్తా, కొనుక్కొని అంటే నేను షాప్లో పెట్టుకున్నాను కాబట్టి సరిపోయింది. లేకుంటే పక్కన తీసుకోవాలంటే అప్పటికప్పుడు డబ్బులు ఇస్తేనే కానీ వాళ్ళు మనకు లైనింగ్ అయితే ఇయ్యరు కదా. ఇన్ని జాకెట్లు ఇప్పుడు పదహైదు జాకెట్ల వరకు నేను కుట్టిండేటివి ఉన్నాయి, కస్టమర్లు రాలా ఎత్తుకొని పోలా. మాకు ఎన్నో మాకు ఉంటాయి కదా ఖర్చులు, అది వాళ్ళు అర్థం చేసుకోరు. వాళ్ళకి జాకెట్ ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తారు, ముందైతే చెప్పి కుట్టించేసి పెట్టేస్తారు. మా సైడ్ వాళ్ళు అయితే ఇట్లే ముందు కుట్టించి పెట్టేద్దాం, మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చూద్దాంలే నిమ్మలంగా ఉండిపోతారు. మనకేమో అయ్యో కుట్టినామే వస్తారులే ఈరోజు వస్తారని ఎదురు చూపులు అయిపోతున్నాయి. మీ సైడ్ కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటే కన్నా మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thanks thanks for watching. Bye.